అయస్కాంతం మాదిరి పనిచేస్తుంది. ఓకే, సో మనం ఈ దగ్గరలో ఒక పిన్నీసో ఒక స్క్రూనో పెడితే కరెంట్ ఇవ్వడానికి ముందు అవి ఆకర్షించబడవు. ఎప్పుడైతే ఆ తీగలోంచి మనం కరెంట్ పాస్ చేస్తామో ఆ వెనువెంటనే ఈ పిన్నీసు కావచ్చు, ఈ మేకు కావచ్చు, ఆ తీగకి ఆకర్షించుకోబడతాయి. ఓకేనా? సో ఒక తీగలోంచి నువ్వు కనుక కరెంటు పాస్ చేస్తే ఆ తీగ అనేది అయస్కాంతంలా పనిచేస్తుంది. ఈ ధర్మం మీద ఆధారపడే మనకి చాలా విద్యుత్ ఉపకరణాలు పనిచేస్తాయి. ఉదాహరణకి transformer, motor, generator. So transformer, motor, generator అంటే మనకి మిక్సీలు, గ్రైండర్లు, వాషింగ్ మిషన్లు, కూలర్స్, ఇవన్నీ కూడా ట్రాన్స్ఫార్మర్లు, ఇవన్నీ కూడా మనకి హీట్ magnetic ఎఫెక్ట్ అనే ధర్మం మీద ఆధారపడి పనిచేస్తూ ఉంటాయి. తర్వాత మూడో ఎఫెక్ట్ ఫిజికల్ ఎఫెక్ట్ నాన్న. Physical effect.
effect.
Physical effect అంటే భౌతిక ధర్మము. భౌతిక ధర్మం.
ధర్మం.
భౌతిక ధర్మంలో ఏమవుతుంది? మనకి కరెంట్ పట్టుకుంటే షాక్ వస్తుంది. కరెంటు
షాక్ వస్తుంది.
ముట్టుకుంటే
షాక్ వస్తుంది.
షాక్ వస్తుంది. దీన్నే మనం ఫిజికల్ ఎఫెక్ట్ అంటాము. అంటే కరెంట్ని ఎవరు కూడా తాకలేరు, చూడలేరు. తాకలేరు అంటే నేను తాగుతానని చెప్పి నువ్వు తీగ పట్టుకొని ఎలాడతానంటే నేను ఏం చేయలేను, దాన్ని చేస్తే అట్లా చేయకూడదు.
చేయకూడదు సార్.
సో కరెంట్ని మనం కనుక టచ్ చేస్తే అదేమవుతుంది? షాక్ కొడుతుంది. దీనివల్ల మనకు లాభం జరుగుతుందా, నష్టం జరుగుతుందా?
నష్టం. నష్టం.
నష్టం జరుగుతుంది. ఏ నష్టం?
ఎక్కడ
లైన్ మ్యాన్ ఉంటాడు, లైన్ మ్యాన్ మీద పోల్ మీద ఎక్కుతాడు. పోల్ మీద ఎక్కినప్పుడు పొరపాటున కరెంటు పాస్ అవుతున్న లైన్ని పట్టుకుంటే కనుక అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయే ప్రమాదం ఉంటుంది. ఎందుకని? విద్యుత్ షాక్కి గురవుతారు. విద్యుత్ షాక్కి గురైతే మన రక్తనాళాలు ఇలా ఉండే వాటర్ పైపుల్లాగా ఉంటాయి రక్తనాళాలు. ఈ విధంగా ఇంతమందం రక్తనాళం ఉందన్న సపోజ్ షాక్ కొట్టంగానే అది బిగుసుకుపోతుంది. బిగుసుకుపోయి గుండెకి రక్తం అనేది పారక మనకి హార్ట్ అటాక్ అయిపోవడం, బాడీ పార్ట్స్ అనేవి పడిపోవడం, క్రమేణా మనిషి షాక్ గురయ్యి రక్తమంతా పీల్చుకుపోబడి చనిపోయే అవకాశం ఉంటుంది.
ఇది మనకు తెలిసింది. లేదంటే పాక్షికంగా షాక్ కొట్టినా సరే ఆ వ్యక్తి ఎవరైతే ఎలక్ట్రీషియన్ లైన్ మ్యాన్ ఉంటారో పోల్ మీద నుంచి అంత ఎత్తు నుంచి కింద పడడం వల్ల ఒక్కోసారి ప్రాణాలు పోయే అవకాశం, ఒక్కోసారి శరీర అవయవాలు కూడా పోతూ ఉంటాయి. ఇది మనకు తెలిసిన నష్టాలు. కానీ మనకి కొన్ని లాభాలు కూడా ఉంటాయి my dear friends. ఒకటి మెంటల్ ట్రీట్మెంట్లో వాడతారు. మెంటల్ ట్రీట్మెంట్లో ఈ ధర్మాన్ని మనం ఉపయోగిస్తాము.
Cameraman.
అలాగే మనం sudden heart attack, sudden heart attack, సడన్గా హార్ట్ అటాక్ వచ్చిన వాళ్ళకి, అలాగే సిపిఆర్ ప్రాసెస్లో మెడికల్ వైద్య శాస్త్రంలో సిపిఆర్ ప్రాసెస్ అని ఉంటుంది.
Heart attack.
మీరు శివాజీ సినిమా చూస్తే హీరో చనిపోతాడు. చనిపోయిన వాడిని మళ్ళీ అంబులెన్స్కి ఎక్కించి అదొక జెల్లీలాగా కిక్ బాక్సింగ్ కిట్ లాగా ఉంటుంది, దాన్ని కరెంట్ పాస్ చేసి ఇట్లా చెస్ట్ మీద ఇట్లా కొట్టగానే హీరో బతికి వస్తాడు. ఓకేనా? సో దీన్ని మనం సిపిఆర్ అంటాం. గుండెకి 0.00 milli amps of current అనేది పాస్ అవుతూ ఉంటుంది ఎప్పుడు కూడా మనిషి దేహంలో. That is the beauty of the God's creation. అలాంటిది గుండెకి కరెంట్ అనేది పాస్ కాక లేదంటే గుండె కొట్టుకోవడం ఆగిపోయినప్పుడు మనం ఈ ఫిజికల్ ఎఫెక్ట్ అనే ఒక ధర్మం ద్వారా మనిషికి షాక్ ఇచ్చి ఆ షాక్ ద్వారా గుండె తన పూర్వస్థితికి వచ్చేలాగా చేసి మనిషిని బతికించేటువంటి అవకాశం ఉంది. సో my dear friends, మీరు చూస్తున్నారు ITI job.